Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న చిక్స్ పిపిఎఫ్ హ్యాచరీస్ నుండి 5500 chicks Rajanna Sircilla district farmer తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ chicks age 5 days. Present fifth day vaccination జరుగుతుంది. ఈ ఫార్మర్ పిపిఎఫ్ హ్యాచరీస్కి చాలా సపోర్టివ్గా ఉంటారు. హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఏ రెండు మెడిసిన్స్ ఒకే రోజు ఇవ్వకూడదు. మెడిసిన్కి మెడిసిన్కి మధ్య వన్ డే గ్యాప్ ఇవ్వాలి. ఆ రోజు చిక్స్కి నార్మల్ వాటర్ ఇవ్వాలి అండ్ చిక్స్కి మంచి క్వాలిటీ ఫీడ్ ఇవ్వాలి. మరియు కాన్సన్ట్రేట్ ఫీడ్ వాడాలనుకుంటే బర్డ్స్ బాడీ వెయిట్ 1 kg వచ్చిన తర్వాత అయినా కానీ, లేదా బర్డ్స్కి 20 డేస్ ఏజ్ వచ్చిన తర్వాత కానీ ఇవ్వాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా pre starter, starter, finisher same company feed మాత్రమే వాడాలి. షెడ్లోకి ఎవరిని రానివ్వకూడదు, ఎందుకంటే వైరస్, బ్యాక్టీరియా లాంటివి వచ్చి చిక్స్కి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. టెంపరేచర్ 40 డిగ్రీస్ బిలో ఉండాలి. వాటర్ TDS level వచ్చేసి 500 లోపే ఉండాలి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే CP, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and poultry equipments కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా వెన్కా 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.